హాయ్ అండి, ఈరోజు దొండకాయ ఫ్రై చేసుకుందామండి. డీప్ ఫ్రైలోను అచ్చు బయటదిలాగా. దానికి కావాల్సిన ముందు దొండకాయలు కడుక్కొని కోసుకున్నా. అలాగే రెండు చిప్పులు కొబ్బరి తీసుకున్నానండి. దొండకాయ కాంబినేషన్లో కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫ్రై నేను చూపిస్తాను. ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నానండి. కొద్ది కొద్దిగా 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 దొండకాయ ముక్కలు అందులో వేసేసుకున్నాను. ఒకసారి కలుపుకుందామండి. ఆయిల్ ఏం పీల్చదండి. మనం ఆయిల్ అమ్మో పీల్చేస్తుంది నూనెలో దేవుతామా అనుకుంటాం, కానీ సింపుల్గానే అయిపోద్ది. ఒకసారి కలుపుకుందామండి. వేగడానికి ఒక పది నిమిషాలు పడుతుంది. వేగిపోయినాయండి దొండకాయ ముక్కలు, తీసేసుకుందాం. బాగా క్రిస్పీగా వేగినాయి, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ప్లేట్లో వేసేసుకుందాం చక్కగా అండి. నూనె ఏం పీల్చదు, గమ్మునే మనకి అయిపోతుంది. కాకపోతే డీప్ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ పెట్టుకున్నాను, మళ్ళీ వేసేసుకున్నాం. ఇవి కూడా వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఇందులో వేసేసుకుందాం. ఆయిల్ మొత్తం తీసేసుకున్నానండి, కొద్దిగా ఉంచుకున్నాను. అలాగే తాలింపుకి వేరుశనగలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండి వేసుకుని వేపుకుందాం. ఈ పోపులన్నీ ఇందులో ఫ్రై చేసుకుంటాం. ఎల్లుల్లిపాయ, కరివేపాకు అండి. ఎల్లుల్లిపాయలు చెదకొట్టుకున్నా ఇది వేసుకున్నాం. ఇప్పుడు తాలింపు వేగిపోయిందండి. ఇది రెండు చిట్లో ఇంగు వేసుకుంటే బాగుంటుందండి. ఇంగు కూడా ఒకసారి కలుపుకుందాం.
దొండకాయ ఇప్పట్లో బాగుంటుంది ఇంగువ టేస్ట్. వేగిపోయిందండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి ఉంది కదా, అది వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుందాం. పచ్చి కొబ్బరి పెద్ద వేగన అవసరం లేదు. ఇందులోనే కొద్దిగా పసుపు, ఈ ఫ్రైకి సరిపడగా సాల్ట్, ఈ ఫ్రైకి సరిపడిన కారం అండి రెండు స్పూన్లు వేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. వేగిపోయిందండి. దొండకాయ ముక్కలన్నీ ఇందులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్నానండి. చూసారా ఎంత పొడిపొడిలాడుతూ వచ్చిందో. ఉప్పు కారాలు ఏమైనా చూసుకుని తక్కువ అవుతే వేసుకోవచ్చండి. ఇప్పుడే అయిపోయిందండి. లాస్ట్న కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. అది కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే అయిపోయిందండి. లాస్ట్న కొద్దిగా బూందీ వేసుకుని దించేసుకుందాం. సన్నకరపూస ఇది కూడా బాగుంటుంది. అయిపోయిందండి. బౌల్లో తీసుకున్నాం దొండకాయ కొబ్బరికాయ ఇప్పుడు హోటల్ స్టైల్లో దొండకాయ కొబ్బరి ఫ్రై అండి, హోటల్ స్టైల్లో చేసా. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా టమాటా రసం కానీ మజ్జిగ చారు కానీ బాగుంటుంది. నేను మజ్జిగ చారు పెట్టుకున్నా. వీలైతే నా ఛానల్ని లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ ఒకేలా కాదండి, ఎప్పుడు మనం ఫ్రై చేసుకుంటాం. ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. పిల్లలు ఇష్టపడి తింటారు.